మేము ఖచ్చితంగా ఎంఈఓ కూడా చెప్పాము, దానికి ఫైర్ సేఫ్టీ కానీ గ్రౌండ్ సేఫ్టీ ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసినాక రిపోర్ట్ ఇవ్వాలి. ఏది ఒకటి తక్కువ పర్మిషన్ రద్దు చేయాలి. ఖచ్చితంగా విద్యార్థులను డిమాండ్ చేస్తాం. మరీ మరీ ఎస్పెషల్ చెప్పినాం, ఇప్పటికి మీ ఈటీవీ ద్వారా కూడా చెప్పేది అదే. ఖచ్చితంగా విద్యార్థికి న్యాయం జరగాలి. విద్యార్థి అంటే కొట్టినందుకు స్కూల్ పర్మిషన్ రద్దు చేయాలి. ఇంకోటి ఎస్పెషల్లీ పీటీ సార్ కొట్టడం అనేది చాలా దారుణమైన విషయం.
ఓకే
తక్షణమే పీటీ సార్ మీద క్రిమినల్ కేసు పెట్టాలి. ప్రిన్సిపల్ మీద కూడా క్రిమినల్ కేసు పెట్టి స్కూల్ పర్మిషన్ రద్దు చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నా.
ఓకే, అంటే ఇప్పుడు ఆ సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా అక్కడ విద్యార్థిని పైన అంటే కొట్టడమేనా లేకపోతే వేరే ఇంకేమైనా కారణాలు ఇంకేమైనా కోణంలో ఉందా ఏమన్నా?
అలా ఆడ ఏం జరిగిందనేది మనకు పాప కరెక్ట్ కొంచెం భయపడుతుంది. పాప కూడా ఏం చెప్పట్లేదు. తక్ష పీటీ సార్ పీటీ సార్ కొట్టడమే మనకు డౌట్, ఇబ్బందికర డౌట్ అనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రిన్సిపాల్ ఏమనంటే ప్రిన్సిపాల్ తో మాట్లాడినప్పుడు సార్ను తీసేసినాం మనం ఏ విధంగా ఏ కారణంగా తీసేశారు, అసలు మీరు ఏం ఎంక్వైరీ చేశారని కూడా విద్యార్థి సంఘం మేము డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎంఈఓ కూడా అదే చెప్పాము. ఎంఈఓ వెరీ ఎంక్వైరీకి వచ్చిండు. ఎంఈఓకి ఏం చెప్పినామంటే ఎంఈఓ గారు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆధారాలు తీయండి, మీరు పాప వాళ్ళ పేరెంట్స్ ఆధారాలు తీసుకోండి, ఆ పాప చదువుకున్న క్లాస్ రూమ్ లో.
ఓకే.